టెస్ట్ క్రికెట్ లో ఎక్కువ డబుల్ సెంచరీలు సాధించిన టాప్ టెన్ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ టెన్ యూనిస్ ఖాన్. పాకిస్తాన్ మాజీ ప్లేయర్ యూనిస్ ఖాన్ ఈ లిస్ట్ లో టెన్త్ ప్లేస్ లో ఉన్నాడు. తన టెస్ట్ కెరీర్ లో మొత్తం నూట పద్దెనిమిది మ్యాచ్లు ఆడిన యూనిస్ ఖాన్ ఆరు డబుల్ సెంచరీలు కొట్టాడు. టెస్ట్ క్రికెట్ లో శ్రీలంక మీద కొట్టిన మూడు వందల పదమూడు రన్స్ తన highest score. Number nine Virender Sehwag. మన team India dashing opener Sehwag ఈ లిస్ట్ లో నైన్త్ ప్లేస్ లో ఉన్నాడు. తన కెరీర్ లో మొత్తం నూట నాలుగు టెస్ట్ మ్యాచ్లు ఆడిన సెహ్వాగ్ ఆరు డబుల్ సెంచరీలు సాధించాడు. సెహ్వాగ్ హైయెస్ట్ స్కోర్ చూసుకుంటే మూడు వందల పంతొమ్మిది రన్స్ గా ఉంది. Number eight Kane Williamson. Modern time best test బ్యాట్స్మెన్లలో New Zealand star player Kane Williamson ఒకడు. మొత్తం తన టెస్ట్ కెరీర్ లో ఇప్పటి వరకు నూట ఐదు మ్యాచ్లు ఆడిన విలియమ్సన్ ఆరు డబుల్ సెంచరీలు కొట్టాడు. వెస్టిండీస్ మీద కొట్టిన రెండు వందల యాభై ఒక్క రన్స్ విలియమ్సన్ టెస్ట్ కెరీర్ లో highest score. Number seven Joe Root. Present test cricket లో సూపర్ ఫామ్ లో ఉన్న బెస్ట్ బ్యాట్స్మెన్ ఎవరు అంటే జో రూట్ పేరే వినపడుతుంది. ఇంగ్లాండ్ కి చెందిన ఈ క్లాసిక్ బ్యాటర్ ఇప్పటి వరకు తన టెస్ట్ కెరీర్ లో నూట యాభై ఆరు మ్యాచ్లు ఆడి ఆరు డబుల్ సెంచరీలు సాధించాడు. జో రూట్ ఇంకా టెస్ట్ క్రికెట్ లో ఆడుతున్నాడు కాబట్టి ప్రెజెంట్ తను ఉన్న ఫామ్ ప్రకారం చూసుకుంటే ఇంకా డబుల్ సెంచరీ స్కోర్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే రూట్ ఆరు డబుల్ సెంచరీలు చేసి సెవెంత్ ప్లేస్ లో ఉన్నాడు. Number six Mahela Jayawardene. Sri Lanka legendary player Mahela Jayawardene ఈ లిస్ట్ లో సిక్స్త్ ప్లేస్ లో ఉన్నాడు. తన టెస్ట్ కెరీర్ లో మొత్తం నూట నలభై తొమ్మిది మ్యాచ్లు ఆడిన జయవర్ధనే ఏడు డబుల్ సెంచరీలు సాధించాడు. సౌత్ ఆఫ్రికా మీద చేసిన మూడు వందల డెబ్బై నాలుగు రన్స్ జయవర్ధనే యొక్క highest score. Number five Virat Kohli. Team India star batsman Virat Kohli recent గా టెస్ట్ క్రికెట్ కి కూడా రిటైర్మెంట్ ఇచ్చేశాడు. మొత్తం తన కెరీర్ లో నూట ఇరవై మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడిన కోహ్లీ ఏడు డబుల్ సెంచరీలు సాధించాడు. సౌత్ ఆఫ్రికా మీద చేసిన రెండు వందల యాభై నాలుగు రన్స్ తన యొక్క highest score. Number four Wally Hammond. England కు చెందిన ఈ మాజీ ప్లేయర్ ఈ లిస్ట్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడు. మొత్తం తన టెస్ట్ కెరీర్ లో ఎనభై ఐదు మ్యాచ్లు ఆడి ఏడు డబుల్ సెంచరీలు సాధించాడు. న్యూజిలాండ్ మీద స్కోర్ చేసిన మూడు వందల ముప్పై ఆరు రన్స్ తన highest score. Number three Brian Lara. Test cricket లో ఎన్నో చెక్కు చెదరని రికార్డ్స్ క్రియేట్ చేసిన West Indies legendary player Brian Lara ఈ లిస్ట్ లో థర్డ్ ప్లేస్ లో నిలిచాడు. మొత్తం తన కెరీర్ లో నూట ముప్పై ఒక్క టెస్ట్ మ్యాచ్లు ఆడిన బ్రయన్ లారా తొమ్మిది డబుల్ సెంచరీలు సాధించాడు. రెండు వేల నాలుగు ఇంగ్లాండ్ మీద లారా కొట్టిన నాలుగు వందల రన్స్ తన యొక్క హైయెస్ట్ స్కోర్. ఇప్పటికీ టెస్ట్ క్రికెట్ లో లారా కొట్టిన నాలుగు వందల రన్సే హైయెస్ట్ స్కోర్ గా నిలిచింది. నెంబర్ టూ కుమార sangakkara. శ్రీలంకకు చెందిన legendary wicket keeper batsman Kumar Sangakkara ఈ లిస్ట్ లో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. తన కెరీర్ లో నూట ముప్పై నాలుగు టెస్ట్ మ్యాచ్లు ఆడిన sangakkara మొత్తం పదకొండు డబుల్ సెంచరీలు సాధించాడు. బంగ్లాదేశ్ మీద సాధించిన మూడు వందల పంతొమ్మిది runs Sangakkara highest score. Number one Donald Bradman. Australia legendary player Donald Bradman test cricket లో ఎక్కువ డబుల్ సెంచరీలు కొట్టిన ప్లేయర్ గా నిలిచిపోయాడు. మొత్తం తన కెరీర్ లో యాభై రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడిన బ్రాడ్మన్ పన్నెండు డబుల్ సెంచరీలు సాధించాడు. ఇంగ్లాండ్ మీద సాధించిన మూడు వందల ముప్పై నాలుగు రన్స్ ఆయన హైయెస్ట్ స్కోర్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.